నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ గారి ఎనభై రెండవ జయంతి సందర్భంగా బ్రాహ్మణ వీధి చిట్టి గారి ఇంటి ముందు ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరిపిన వారు మహాదేవ్ శ్రీనివాసరావు, పోతిన రాము, దేవర సురేష్, రాంపల్లి వాసు, తిరుమలేశ్వరరావు, ఎల్లాజీ ప్రసన్న కుమార్, సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు, ఫ్యాన్స్, నాయకులు, ముఖ్య ముఖ్య అతిథులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ ఎనభై రెండవ జయంతి సందర్భంగా మన బ్రాహ్మణ వన్ టౌన్ యాభై రెండో డివిజన్లో మహాదేవ్ శ్రీనివాస ఆధ్వర్యంలో ఇంత ఘనంగా పెద్దలందరూ పిలిచి కేక్ కట్ చేసి తర్వాత పిల్లలకి స్వీట్లు అవి పంచినందుకు మా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
తెలుగు సినీ పరిశ్రమ గర్వించదగ్గ ఒక మహానటుడి ఎనభై రెండవ జన్మ జయంతి సందర్భంగా ఆయన గురించి మీడియా ముఖంగా నాలుగు ముక్కలు మాట్లాడాలనుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై మూడులో జన్మించాడు బుర్రిపాలెంలో ఘట్టమనేని శివరామకృష్ణ. అప్పటికి తెలీదు తెలుగు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇతను పెద్ద సూపర్ స్టార్ అవుతాడని, పరిశ్రమకి ఆయనే దిక్కు అవుతాడని. ఆయన ఎంతెంత ఎదిగే ఎదిగి తన ముందు తరం నటులకి కానీ తన వెనక తరం నటులకు కానీ నిద్ర పట్టకుండా చేసిన సాహసి సూపర్ స్టార్ కృష్ణ. ఎందుకంటే ఇలా చెప్పుకోగలుగుతున్నాం, ఆయనకి ఒక రాజకీయ పార్టీ అండలేదు, ఒక కులం తరపున సపోర్టు లేదు. మరి ఒక్కగానొక టైంలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి అల్లాడిస్తున్న రోజుల్లో ఆయన చరిష్మాకి తగిన హీరో ఎవరున్నారంటే ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ సూపర్ స్టార్ కృష్ణ గారిని సెలెక్ట్ చేసుకొని మరి ఎనభై తొమ్మిది ఎలక్షన్లో కూడా, ఎందుకంటే రాజకీయంగా కూడా ఆయనకి ఉంది, ఆయన కనెక్షన్ ఉందని చెప్పదలుచుకున్నాం. ఎనభై తొమ్మిదిలో ఏలూరు ఎంపీగా ఆయన పోటీ చేసి గెలిచాడు. మరి ఫిల్మ్ ఇండస్ట్రీకి ఆయన ఎన్నో చేశాడు. ఈ రోజు కూడా ఆయన ఆయన పేరు మీద ఆయన లేకపోయినా సరే ఆయన జయంతి కార్యక్రమాలు చేస్తున్నామంటే ఆయన మంచితనమే ఆయనకున్న నిదర్శనం. ఈ కార్యక్రమాన్ని మా శ్రీను గారు కానీ రాము గారు కానీ ఎల్లాజీ గారు కానీ పెట్టినందుకు మరి దీనికి అతిథులుగా మా తిరుమలేశ్ అన్నయ్య కానీ కార్పొరేటర్ చంటి గారు కానీ అందరూ సక్సెస్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.